ఈ dairy farm మొదలు పెట్టాలన్న ఆలోచన ఎలా వచ్చింది? అసలు దీని వెనుక ఉన్న కథ ఏంటి?
స్టార్టింగ్ మా ఇంట్లో పాల గురించి మేము చాలా కష్టపడ్డాం సార్. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు. మా వృత్తి ముందు నుంచి వ్యవసాయం. మేము చిన్నప్పుడు మా నాన్న, మా తాత వాళ్ళంతా అగ్రికల్చర్ ఫ్యామిలీ రిలేటెడ్ ఉన్నవాళ్ళు. మేము స్టార్టింగ్ నుంచి ప్యూర్ పాలు తాగినాం, ప్యూర్ నెయ్యి, ప్యూర్ పెరుగు తిని పెరిగిన వాళ్ళము. మా పిల్లలకు వచ్చే వరకు మా దగ్గర ప్రతి ఒక్క ఫెసిలిటీ ఉంది. కాకపోతే మా పిల్లలకు ప్రాపర్గా మేము ఫుడ్ ఇయ్యలేకపోతున్నామని మాకు అనిపించింది.
ఓకే.
మెయిన్ రీజన్ ఏంటంటే వాళ్ళకి కావాల్సింది చిన్నప్పుడు పాలు. ప్యూర్ పాలు ఎక్కడా దొరకలేదు. మేము పాకెట్లలో మనం తీసుకొని తాగిపిస్తే మాత్రం అది అందరికి తెలిసిందే, పాకెట్ పాలు ప్యూర్ ఉండేయని. అలా దానికి స్టోరేజ్ గురించి చాలా కెమికల్స్ పెడతారు. అట్లాంటి పాలు మేము తాగిపియాలంటే మాకే మంచిగా అనిపించలేదు. ఎందుకంటే మేము మా ఇంట్లోనే ప్రొడక్షన్ మేము తాతల కాడ నుంచి చూసింది కాబట్టి మేము నార్మల్గా రైతులు తెచ్చి చేస్తారు కదా, వాళ్ళ దగ్గరనే కొనుక్కున్నాం.
అంటే మీరు కల్తీ లేని పాలు, కల్తీ లేని ఆహార పదార్థాలు తిన్నారు కాబట్టి మీ తర్వాత తరాలకు కూడా అది అందించాలనే ఉద్దేశంతో dairy farm స్టార్ట్ చేశారు.
మా పిల్లలు. అవునండి.
మొదట ఎన్ని జీవాలతో స్టార్ట్ చేశారు?
మొదట మేము ఫస్ట్ ఒక్కటే బర్రె తెచ్చుకున్నాం సార్. ఒక్క బర్రె తెచ్చుకున్నాక మా ఇంట్లో పిల్లలకు పాలు అనేది తెచ్చి ఇచ్చినాం. తర్వాత కొన్ని రోజుల తర్వాత బర్రె అనేది కంటిన్యూగా లైఫ్ టైం దాని పీరియడ్ ఉండదు పాలు ఇవ్వడానికి.
ఓకే.
ఒక 3 months, 4 months, 5 months ఇస్తుంది. దాని తర్వాత ఆటోమేటిక్గా దాని ప్రొడక్షన్ అనేది తగ్గుతుంటుంది. దాని తర్వాత మళ్ళీ మనకు పాలు ప్రొడక్షన్ అనేది తగ్గిన తర్వాత ఇంట్లో మనకు చాలా పాలు అవసరం పడ్డాయి, తగ్గినాయి కాబట్టి మళ్ళీ ఇంకా 2 బర్రెలు తెచ్చుకున్నాం.
అవును.
మా ఇంట్లోనే చాలా పాలు అవసరం కాబట్టి మేము తెచ్చుకున్నాం. అలాగే 2తోని 3 అయిపోయినాయి, 3తోని 4 అయిపోయినాయి. దాని తర్వాత మా చుట్టుపక్కల ఉన్న చుట్టాలు కూడా వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ చాలా అనిపించింది. అరే మీ ఇంటికి వచ్చి ఛాయ్ తాగితే మంచిగా ఉంది, అరే మాకు కూడా 1 లీటర్ 2 లీటర్ ఇవ్వవా ప్లీజ్, మా ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉన్నారు జరా ఇవ్వండి అంటే వాళ్ళకు కూడా ఇవ్వడం చాలా చేశాము.
<laughs> అంటే స్వచ్ఛమైన పాలతోటి మెల్ల మొదలైంది ఈ సామ్రాజ్యం.
మొదలైపోయింది అది.
ఈ dairy farm ఎంత విస్తీర్ణంలో ఉంది? ఇప్పుడు ఎన్ని జీవాలు ఉన్నాయి ఇక్కడ?
ఇప్పుడు నా దగ్గర ఈ dairy farm అర్ధ ఎకరంలో ఫామ్ ఉంది. ఇది ఆ గడ్డి స్పేస్ అనేది వేరే ఉంది.
ఓకే.
ఇప్పుడు మన దగ్గర ఉన్న జీవాలు ఇవి 40 to 50 animals ఉంటాయి మా దగ్గర.
50 అనిమల్స్ ఉంటాయి.
50 ఎనిమల్స్ ఉంటాయి మా దగ్గర.